మనందరికీ తెలిసిన విషయమే కదా, ఏదైనా ఒక మార్పు తీసుకురావాలి అనుకుంటాం, కాని ఎంత ప్రయత్నించినా ఫలితం కనిపించక నిరాశపడుతుంటాం. పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకుంటాం, చాలా కష్టపడతాం, కాని చివరికి ఏమవుతుంది? మధ్యలోనే వదిలేస్తాం. బహుశా మనం వెళ్తున్న దారే సరైనది కాదేమో.
ఆశ్చర్యంగా ఉంటుంది కదా! ఆ చివరి 101వ దెబ్బతోనే ఆ రాయి పగిలిపోయిందా? అస్సలు కాదు. దానికి ముందు కొట్టిన 100 దెబ్బల శక్తి అంతా అందులో ఉంది. అంటే మనం చూసే పెద్ద విజయాల వెనుక కనిపించని చిన్న చిన్న ప్రయత్నాలు ఎన్నో ఉంటాయన్నమాట. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశానికి ఇదే మూలం. సరే, అంతా బానే ఉంది. కానీ చిన్న చిన్న మార్పులు నిజంగా అంత పెద్ద ఫలితాలను ఎలా ఇస్తాయి? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. దీనికి సమాధానం కోసం ఒక పవర్ఫుల్ ఉదాహరణ చూద్దాం.
ఈరోజు మన ప్రయాణంలో ముందుగా ఈ చిన్న చిన్న విజయాల వెనకున్న శక్తి ఏంటో చూద్దాం. ఆ తరువాత మంచి అలవాటులను అలవరుచుకోవడానికి 4 సింపుల్ సూత్రాలున్నాయి. వాటి గురించి మాట్లాడుకుందాం. చివరగా ఇవన్నీ కలిసి మనల్ని, మన ఐడెంటిటీని ఎలా మారుస్తాయో తెలుసుకుందాం.
ఓకే, సో ఫస్ట్ పార్ట్, చిన్న లాభాల శక్తి. అసలు చిన్న అలవాట్లు ఎందుకు అంత పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాయి? ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే, మనం చూసే పెద్ద పెద్ద విజయాలు ఒక్కరోజులో వచ్చినవి కావు. అవి ఎన్నో రోజుల చిన్న చిన్న అలవాట్ల ఫలితం. లాంగ్ టర్మ్లో కనిపించే రిజల్ట్స్ అన్నమాట.
దీనికి best example British cycling team. వాళ్ల పరిస్థితి ఎలా ఉండేదంటే, ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 110 ఏళ్లుగా ఒక్క బ్రిటిష్ సైక్లిస్ట్ కూడా ప్రతిష్టాత్మక టూర్ the France గెలవలేదు. వాళ్లది చాలా యావరేజ్ పర్ఫార్మెన్స్.
అలాంటి టైంలో డేవ్ బ్రేల్స్ఫోర్డ్ అనే కొత్త పర్ఫార్మెన్స్ డైరెక్టర్ వచ్చాడు. అతను ఒక సింపుల్ ఐడియా తీసుకొచ్చాడు. అదే అగ్రిగేషన్ ఆఫ్ మార్జినల్ గెయిన్స్. వినడానికి పెద్దగా ఉన్న కాన్సెప్ట్ చాలా సింపుల్. వాళ్లు చేసే ప్రతి పనిలో కేవలం 1%, జస్ట్ 1% ఇంప్రూవ్ అవ్వాలి.
వాళ్లు చేసిన మార్పులు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. అంటే రైడర్స్కి జలుబు రాకుండా ఉండటానికి సరిగ్గా చేతులు ఎలా కడుక్కోవాలో నేర్పించటానికి ఒక సర్జన్ను పిలిపించారు. కండరాలు త్వరగా రికవర్ అవ్వటానికి ఏ మసాజ్ జెల్ బెస్ట్ అని టెస్ట్ చేశారు. ప్రతి రైడర్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే దిండును సెలెక్ట్ చేశారు. చివరికి టీమ్ ట్రక్కుకు వైట్ పెయింట్ వేశారు, ఎందుకంటే దుమ్ము కనిపిస్తే వెంటనే క్లీన్ చెయ్యొచ్చు అని.
మరి ఈ 1% ఇంప్రూవ్మెంట్ల రిజల్ట్ ఏంటి? నమ్మలేం. కేవలం 6 ఏళ్లలో వాళ్లు ఏకంగా 5 టూర్ డి ఫ్రాన్స్ టైటిల్స్ గెలిచారు. పూర్తి డామినేషన్. ఇదే కాంపౌండింగ్ పవర్ అంటే. చిన్న చిన్న మార్పులు కలిసి ఎంత పెద్ద అద్భుతాన్ని సృష్టిస్తాయో చెప్పడానికి ఇంతకంటే మంచి ఉదాహరణ ఉండదు.
సరే, ఈ కాంపౌండింగ్ ఎఫెక్ట్ను మన జీవితంలో ఎలా ఉపయోగించుకోవాలి? ఇక్కడే మొదటి సూత్రం వస్తుంది. అదే మేక్ it obvious, అంటే స్పష్టంగా కనిపించేలా చేయడం. చాలాసార్లు మన అలవాట్లు మన చుట్టూ ఉన్న వాతావరణం వల్లే ఏర్పడతాయి, మనకు తెలియకుండానే.
ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు ఇంట్లో యాపిల్స్ ఉన్నాయనుకోండి. వాటిని ఫ్రిడ్జ్ లోపల డ్రాయర్లో దాచిపెడితే ఏమవుతుంది? అవి అక్కడే ఉండి పాడైపోతాయి. అదే యాపిల్స్ను తీసి డైనింగ్ టేబుల్ మీద ఒక పెద్ద గిన్నెలో అందరికీ కనిపించేలా పెట్టారనుకోండి, అప్పుడు అందరూ రోజుకొకటి తినడం స్టార్ట్ చేస్తారు. ఇక్కడ మనల్ని ప్రేరేపించేది ఏదీ మారలేదు. కేవలం ఆ వస్తువు కనిపించే విధానాన్ని మార్చాం, అంతే. ప్రవర్తన ఆటోమేటిక్గా మారిపోయింది.
ఇక రెండో సూత్రం మేక్ it attractive, అంటే ఒక అలవాటును ఆకర్షణీయంగా మార్చడం. ఏదైనా పని పాజిటివ్ ఫీలింగ్స్తో కనెక్ట్ అయితే అది అలవాటుగా మారే ఛాన్స్ చాలా ఎక్కువ.
దీన్ని అమెరికన్ టీవీ ఛానల్ ABC చాలా తెలివిగా వాడింది. వాళ్ళు టెంప్టేషన్ బండిలింగ్ అనే టెక్నిక్ యూజ్ చేశారు. సింపుల్గా చెప్పాలంటే, వాళ్ళు కోరుకునే అలవాటును, అంటే వాళ్ల షోస్ చూడటాన్ని, ప్రేక్షకులు ఆల్రెడీ ఇష్టపడే పనులతో జతచేశారన్నమాట. గురువారం రాత్రిని టీజీఐటీ అని ప్రమోట్ చేస్తూ పాప్కార్న్ చేసుకోండి, వైన్ తాగండి, రిలాక్స్ అవ్వండి, మా షోస్ చూడండి అని ప్రోత్సహించారు. అంతే.
తర్వాతది మూడో సూత్రం. ఇది చాలా ముఖ్యం. మేక్ it easy, అంటే వీలైనంత సులభంగా మార్చాలి. ఎందుకంటే మనుషులం మనం ఎప్పుడూ తక్కువ కష్టమున్న పనే చేస్తాం. ఇది మన స్వభావం.
ఒక ఫోటోగ్రఫీ క్లాస్లో జరిగిన ప్రయోగం గురించి చూద్దాం. స్టూడెంట్స్ని రెండు గ్రూపులుగా విడదీశారు. క్వాలిటీ గ్రూప్కేమో ఒకే ఒక పెర్ఫెక్ట్ ఫోటో తీయాలని చెప్పారు. క్వాంటిటీ గ్రూప్కేమో ఎన్ని ఎక్కువ ఫోటోలు తీస్తే అంత మంచి గ్రేడ్ అన్నారు. రిజల్ట్ ఏమై ఉంటుంది? బెస్ట్ ఫోటోలన్నీ క్వాంటిటీ గ్రూప్ నుంచే వచ్చాయి. ఎందుకంటే వాళ్ళు పర్ఫెక్షన్ గురించి ఆలోచిస్తూ కూర్చోలేదు, తీస్తూనే ఉన్నారు, ప్రాక్టీస్ చేశారు, తప్పుల నుంచి నేర్చుకున్నారు, పనిని సులభతరం చేసుకున్నారు. ఇదే సూత్రాన్ని ప్రఖ్యాత రచయిత విక్టర్ హ్యూగో ఒక ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఫాలో అయ్యాడు. ఒక పుస్తకం డెడ్లైన్లోగా పూర్తి చేయడానికి ఏం చేశాడో తెలుసా? తన బట్టలన్నీ లాక్ చేసి పెట్టమని అసిస్టెంట్కి చెప్పాడు. ఒంటిమీద కేవలం ఒక పెద్ద శాలువా మాత్రమే ఉంచుకున్నాడు. ఎందుకంటే బయటకు వెళ్లే ఆప్షనే లేకుండా చేసుకోవడానికి. రాయడం తప్ప వేరే పని లేదు.
ఇక్కడే మూడవ సూత్రానికి ఉన్న మరో కోణం బయటపడుతుంది. మంచి అలవాట్లను ఎంత ఈజీగా చేసుకుంటామో చెడు అలవాట్లను అంత కష్టతరం చేయాలి. మంచివాటికి అడ్డంకులు తగ్గించి చెడ్డవాటికి అడ్డంకులు పెంచాలన్నమాట.
ఇప్పుడు మనం నాలుగవో చివరి సూత్రానికి వచ్చాం. మేక్ it satisfying, అంటే సంతృప్తికరంగా మార్చడం. ఏదైనా పనిచేసిన తర్వాత మనకు ఒక రకమైన సంతృప్తి కలిగితే దాన్ని మళ్ళీ మళ్ళీ చేస్తాం. కాని మంచి అలవాట్లతో ఉన్న చికేంటంటే వాటి ఫలితాలు వెంటనే రావు, చాలా టైం పడుతుంది.
మరి ఈ తక్షణ సంతృప్తిని ఎలా పొందాలి? దీనికోసం ఒక సింపుల్ టెక్నిక్ ఉంది. అదే పేపర్ క్లిప్ స్ట్రాటజీ. రోజువారీ పనిలో పురోగతిని మన కళ్ల ముందు కనిపించేలా, సంతృప్తి కలిగేలా చేయడానికి ఇది ఒక మంచి మార్గం.
ఒక యువ స్టాక్ బ్రోకర్ దీన్ని ఎలా వాడాడంటే, ప్రతిరోజూ ఉదయం తన టేబుల్ మీద రెండు జాడీలు పెట్టుకునేవాడు. ఒకదాంట్లో 120 పేపర్ క్లిప్పులు, ఇంకొకటి ఖాళీగా. అతను చేసే ప్రతి సేల్స్ కాల్ తర్వాత ఒక క్లిప్ని తీసి ఖాళీ జాడీలో వేసేవాడు. ఆ క్లిప్పులు రెండో జాడీలోకి మారుతుంటే అతనికొక విజువల్ ప్రూఫ్ దొరికేది. ఆహా, నేను పని చేస్తున్నాను అని ఒక తక్షణ సంతృప్తి కలిగేది.
అయితే ఈ నాలుగు సూత్రాలు కేవలం టూల్స్ లాంటివి. అసలు మ్యాటర్ వేరే ఉంది. నిజమైన శాశ్వతమైన మార్పు కావాలంటే మన లక్ష్యం అలవాట్లను మార్చడం కాదు, మన గుర్తింపునే మార్చుకోవడం. అంటే లక్ష్యం ఒక పుస్తకం చదవడం కాదు, ఒక పాఠకుడిగా మారడం. లక్ష్యం ఒక మారథాన్ పరిగెత్తడం కాదు, ఒక రన్నర్గా మారడం. మన అలవాట్లు మన ఐడెంటిటీని రిప్రజెంట్ చేసినప్పుడే అసలైన మార్పు మొదలవుతుంది.
ఒక వ్యక్తికి గోళ్లు కొరికే అలవాటుండేది. దాన్ని మానేయడానికి మొదటిసారి మానిక్యూర్ చేయించుకున్నాడు. తన గోళ్లు అంత అందంగా కనిపించడంతో వాటిని చూసి గర్వపడ్డాడు. అప్పటినుంచి అతను తనను తాను గోళ్లు కోరికే వ్యక్తిగా చూడటం మానేశాడు. అందమైన గోళ్లున్న వ్యక్తిగా భావించటం మొదలుపెట్టాడు. ఆ ఐడెంటిటీ మారగానే అలవాటు కూడా శాశ్వతంగా మాయమైపోయింది.
అయితే ఈ గుర్తింపు అనేది ఓవర్ నైట్లో వచ్చేది కాదు, దానికి టైం పడుతుంది. ఫేమస్ కమీడియన్ స్టీవ్ మార్టిన్ కథే దీనికి నిదర్శనం. అతను మొదట్లో చిన్న చిన్న క్లబ్బుల్లో అతి తక్కువ మంది ముందు ప్రదర్శనలిచ్చేవాడు. అలా 15 ఏళ్ల పాటు నిరంతరం కష్టపడి తనని తాను ఒక హాస్యనటుడిగా మలుచుకున్నాడు. అప్పుడే ఒక సూపర్ స్టార్ అయ్యాడు.
సో చివరిగా మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం ఒక్కటే. మనం చేసే ప్రతి చిన్న పని మనం భవిష్యత్లో ఎలాంటి వ్యక్తిగా మారాలనుకుంటున్నామో దానికోసం మనం వేసే ఒక ఓటులాంటిది. ఈ విశ్లేషణ మన ముందు ఒకే ఒక ప్రశ్నను ఉంచుతుంది. ఈరోజు మనం ఎవరిగా మారడానికి ఓటు వేస్తున్నాం?